ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు అత్తరు వాసనతో నిండెను. ఆరాధనకు సహాయకరంగా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మూడవ వచనము మనము చదువుకున్నాం. ఈ పన్నెండవ అధ్యాయంలో బేతనియ మరియ చేసినటువంటి ఆరాధన మనకు కనిపిస్తుంది. బేతనియ మరియ ఆయన బోధ విన్నటువంటి మరియ. బేతనియ మరియ ప్రభువు చేత ఆదరించబడినటువంటి మరియగా మనం చూస్తాం. బేతనియ మరియ ప్రభును ఆరాధించిన విధానము మనము చూస్తాం. ఎలాగూ ఆయనను ఆరాధించింది, ఎప్పుడు ఆయనను ఆరాధించింది అనే మాటను బట్టి మనం ఆలోచన చేస్తే, దేవుడు లాజరును తిరిగి లేపాడు. లేపిన తర్వాత యేసు ప్రభునకు వాళ్ళు విందు చేశారు అనే మాట కనిపిస్తుంది. యేసుక్రీస్తు కుడుక పస్కా పండగకు ముందే ఆరు దినాలకు ముందే ఆయన బేతనియాకు వచ్చాడు. మరియ ఇంటిని దర్శించినట్టుగా మనం చూస్తాం. అవునా? ఆ తర్వాత వారు గొప్ప విందు చేశారు. ఆ విందులో ప్రభువు పాల్గొన్నాడు, శిష్యులు పాల్గొన్నారు, లాజరు కూడా అందులో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. మార్త ఉపచారము చేశాను అనే మాట కనిపిస్తుంది. మార్త ఉపచారము చేశాను.
అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని అని ఉంది. మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు, దీని వెల ఎంతంటే పెద్దలు చెప్పగా విన్న మాటని, ఒక సంవత్సరపు కూలి కూడబెట్టి కొని ఆ అత్తరుతో ప్రభువును ఆరాధించింది అని చెప్పారు. యేసు ప్రభును ఆరాధించడానికి ఆమె ఎంత విలువైనటువంటి దాన్ని ప్రభునకు సమర్పించిందో ఆ సంగతి మనకు అర్థమవుతుంది. సంవత్సరపు కూలి ఎత్తిపెట్టి మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుందంటే యేసు ప్రభు మీద ఆమెకు ఎంత ప్రేముందో మనకు అర్థమవుతుంది కదా. వారి మీద కూడా అంత ప్రేమ ఉంది ప్రభుకు. బేతనియా మరియా అంటే ఆయనకు ప్రేమ, వారి కుటుంబం అంటే ఆయనకు ప్రేమ. అదే విధంగా బేతనియా మరియ కుటుంబీకులు కూడా అంతగా దేవుణ్ణి, అంతగా ప్రభువుని వారు ప్రేమించారు, వారు ప్రేమించారు అని మనకు అర్థమవుతుంది. ఏం చేసింది ఆమె అంటే యేసు పాదములకు పూసి అన్నమాట వ్రాయబడింది. అత్తరును ఎవరైనా బట్టలకు ఉపయోగిస్తారు, అవునా? కానీ ఆమె చేసిన పని ఏమిటంటే ఆయన పాదములకు పూసి అన్నమాట ఉంది. అత్తరు ఆయన పాదములకు పూసెను, అనగా ప్రభు అయిన యేసు పాదములకు పూసెను. ఆయన పాదములు ఎంత విలువైనయో ఆమెకు అర్థమైంది. చాలామంది భక్తులైన వాళ్ళు దేవుణ్ణి ఆరాధించినటువంటి జ్ఞానులు సైతం కూడా ఆయన పాదాల చెంత వాళ్ళు సాగిలపడినట్టుగా మనం చూస్తాం. తూర్పు దేశపు జ్ఞానులే యేసు ప్రభు బాలుడై ఉండగానే ఆయన్ను ఆరాధించనికి వచ్చి, అవునా, ఆయన పాదాల చెంత వాళ్ళు సాగిలపడి ఆయనను పూజించిరి, ఆరాధించిరి, కానుకలు సమర్పించిరి అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆయన పాదములు ఎంత విలువైనయో మనకు అర్థమవుతుంది కదా. ఆయన పాదాల గురించి చెప్పాడు యోహాను భక్తుడు. మరి వాక్యమే చెప్తున్న మాట కదా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో మనము చూస్తాం ఆ మాటలు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో ఆ మాటలు మనము చూడవచ్చు. పదిహేడవ వచనంలో రాయబడిన మాట, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని అని అన్నాడు. నేను ఆయనను చూడగానే, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తును చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని అన్నాడు. ఆయన చేతిలో పడి తిని, అవునా, ఆయన మీద పడి తిని అని లేదు, కానీ ఆయన పాదాల యొద్ద పడినాడంట యోహాను. భక్తులైన వాళ్ళు చాలా మంది కూడా ఆయన పాదాలను ఆశ్రయించారు. ఆయన పాదాల చెంత మోకరించి స్తుతించిన వాళ్ళు ఉన్నారు. ఆయన పాదాల చెంత మోకరించి ఆరాధించిన వాళ్ళు ఉన్నారు. ఆయన పాదాలు పట్టుకొని ఆయన పాదాలను ముద్దు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపిన వాళ్ళు, తుడిచిన వాళ్ళు ఉన్నారు. ఆయన పాదాలు మరియా యేసు పాదములకు పూసి అత్తరు తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. బా, తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచిందా? ఆయన పాదాల యొద్దకు తన తలను తీసుకుని వెళ్ళింది. ఆయన పాదాల యొద్దకు ఆయన తలను తీసుకుని వెళ్ళింది. తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచిందంట. ఇందులో మనకు ఆరాధన కనిపిస్తుంది. ఇందులో మనకు ఆమె యొక్క తగ్గింపు కనిపిస్తుంది. ఇందులో మనకు ఆమె యొక్క విధేయత, వినయం కనిపిస్తూ ఉంది. ప్రభువా, నేనే పాటి వాడను, నేనెంతటి దానను, మా పట్ల నువ్వు చూపిన ఉపకారం, ప్రేమ, ఆప్యాయత ఎంత గొప్పదో. వాస్తవమే, మరియ కుటుంబానికి ఆయన చేసిన మేలు గొప్ప, అంత మాత్రమని కాదు, కానీ ఆయనను ప్రేమించుట, ఆయనకు సమర్పించుకొనుట అన్నది దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది.
ప్రియమైన సోదరి సోదరులారా, ఇల్లు అత్తరు వాసనతో నిండెను, ఇల్లు అత్తరు వాసనతో నిండెను అన్న మాట ఉంది. ఆమె యొక్క ఆరాధన ఆ ఇంటి మట్టుకే పరిమితం కాలేదు, కానీ ఆమె యొక్క ఆరాధన ఆ ఊరంతా కూడా విస్తరించినట్లుగా మనం చూస్తాం. ఫలానింట్లో ప్రభు ఉన్నాడు, ఫలానింట్లో ఆరాధన జరుగుతూ ఉంది, ఫలాని వారు ప్రభువును ఆరాధిస్తూ ఉన్నారు అనడానికి ఈ బేతనియ మరియ ఒక సాదృశ్యంగా మనకు ఆమె కనిపిస్తుంది. ప్రభు విలువైన వాడు, ఎందుకంటే ఆయన విలువ పెట్టి ఆమెను కొన్నాడు. ఆయన విలువ పెట్టి మనల్ని అందరినీ కూడా ఆయన కొనుక్కున్నాడు. కొరింథీ మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో విలువ పెట్టి కొనబడిన వారు కాబట్టి మీ దేహములతో దేవుణ్ణి ఆరాధించండి, మహింపరచండి అని వాక్యము తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆయనను ఆరాధించడానికి వచ్చినటువంటి కొంత కొందరున్నారు, అవునా? చూడండి, వచనము ఇలా జ్ఞాపకం చేసుకుందాం. వచనం పన్నెండు, మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాకని కేకలు వేసిరి. ఈయన ఇశ్రాయేలు రాజు, ఈయనను స్తుతించండి, అవునా? ఈయనను స్తుతించండి. ఇశ్రాయేలు రాజును ఏం చేయాలంట? స్తుతించాల, ఆరాధించాలని వాక్యము చెబుతూ ఉంది. ఆయనను స్తుతించుట, ఆరాధించుట మన యొక్క విధి అనేది అర్థమవుతూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే వచనము ఇరవైలో రాయబడిన మాట, ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీస్తు దేశస్థులు ఉండిరి అనే మాట ఉంది. ఆయనను ఆరాధింపవచ్చిన వారిలో కొందరు అనే మాట కనిపిస్తుంది. గ్రీస్తు దేశస్థులు దేవుణ్ణి ఆరాధించారు. యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు ఆయనను ఆరాధించారు, ఆరాధించారు అని దేవుని వాక్యమే చెబుతూ ఉంది. ఆరాధించుట ఆరాధించుటకు రావాలి, ప్రభువును స్తుతించుటకు రావాలి, ప్రభువును ఘనపరచుటకు రావాలి అని లేఖనాలు మన జ్ఞాపకం చేస్తున్నాయి కదా. అపోస్తుల కార్యముల గ్రంథములో ఆరాధించుటకు వచ్చినటువంటి ఒక అతను మనకు కనిపిస్తాడు. ఎనిమిదవ అధ్యాయంలో ఇలా రాయబడింది చూడండి. అపోస్తుల కార్యము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చూడగా, ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం మనం చూడగా, అప్పుడు అతియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న అతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. ఆరాధించుటకు యెరూషలేముకు వచ్చాడంట ఒక నపుంసకుడు. ఎక్కడి నుంచి వచ్చినాడు అంటే గాజా నుండి అని రాయబడింది. అవునా? ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తాం, ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. నువ్వు పలానా వ్యక్తి కలుసుకుపోయి అన్నాడు ప్రభు ఫిలిప్పుతో. ఇతడు గాజా నుండి యెరూషలేముకు వచ్చాడు, ప్రభువును ఆరాధించాడు, మరలా గాజాకు వెళ్తున్నట్టుగా వాక్యము మనకు చెబుతూ ఉంది. అతడు వెళుతూ వెళుతూ యెషయా గ్రంథాన్ని చదివాడు, ప్రభువైన యేసుక్రీస్తు గురించి చదివాడు. రాయబడిన మాట అదే. అవునా? చూడండి, ముప్పై రెండవ వచనం నేను చదువుతున్నాను మీకోసమై. అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రె పిల్ల ఆయన గొర్రె వలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగూ మౌనంగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను అనే వాక్య భాగము చదువుతూ ఉన్నాడు. ఎవరిని గురించి ఆరాధించుటకు వచ్చినాడో ఆయన అతనికి తెలియదు. అర్థమైంది మాట? ఎవరిని గురించి విన్నాడో, ఎవరి గురించి ఆరాధించుకు వచ్చినాడో ఆయన గురించి తెలియదు. అందుకోసమే ఫిలిప్పును అడిగాడు, ఇది ఎవరి గురించి రాయబడింది? అవునా? ప్రవక్త ఎవని గురించి ఇలాగ చెప్పుతున్నాడు? తన గురించియా వేరొకని గురించియా అని అడిగాడు. అవునా? ముప్పై మూడవ వచనంలో ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఆయన సంతానము ఎవరు వివరించరు, ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది కదా. ఇదంతా ఎవరి గురించి? యెషయా గురించా వేరొకరి గురించా అన్నప్పుడు ఫిలిప్పు నోరు తెరచి యేసుక్రీస్తుని గురించి తెలియజేశాడు. యేసుక్రీస్తు ఆయన యొక్క దీనత్వం, ఆయన తగ్గింపు, ఆయన ఆరాధనీయుడు అనడానికి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి లేఖనము చెప్తున్న మాట ఏమిటంటే, ఆయన గొర్రెవలె వదకు తేబడెను, ఆయన వదకు తేబడెను. బొచ్చు కత్తరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగో మౌనంగా ఉండెను, అలాగే ఆయన నోరు తెరవలేదు. ఆయన నోరు తెరవలేదు. వారు కొడుతున్నా, తిడుతున్నా, అవమానపరుస్తున్నా, హేళన చేస్తున్నా, పిడిగుద్దులు గుద్దుతున్నా ఆయన నోరు తెరవలేదు. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయారు. ఆయన దీనత్వం, ఆయన తగ్గింపు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించడానికి వచ్చిన మనము ఆయనను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవునా? ఆయన ఎదుట మనము సాగిలపడి ప్రభువును ఆరాధించు వారమై ఉండాలి. ఆయన ఎంత విలువైన వాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో ఆ సంగతిని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఎంతో మరి వినయముతో, విధేయతతో, భయభక్తులతో ప్రభువును మనము ఆరాధించు వారమై ఉండాలని దేవుని వాక్యము చెబుతూ ఉంది. మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరునర ఎత్తు తీసుకొని ఆయన పాదములకు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచెను తుడిచెను. అలాగా మగ్దలేనే మరియా లేదా బేతనియ మరియా ప్రభువును ఆరాధించగలిగింది. అదే కోణంలో ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను సజీవ లెక్కలో ఉంచి బతికించాడు. కాబట్టి ఈ దినమందు ప్రభువును మనము ఆరాధించు వారమై ఉండాం. ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి మనము రావాలి. ప్రభువును ఆరాధించుటకు మనం రావాలి. ప్రభు ఎంత గొప్పవాడో సంగతి గ్రహించు వారమై ఉండి ప్రభువును మనము ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. మంచిది.